గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము ముప్పై ఒకటవ శ్లోకం. ఆఖ్యాహి మేకో భవానుగ్రరూపో నమోస్తుతే దేవ వరప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతు మాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. ఓ పరమాత్మ, నీకు నా నమస్కారములు. ప్రసన్నుడవు కమ్ము. ఉగ్రరూపుడవైన నీవు ఎవరో నాకు దయతో తెలుపుము. ఆది పురుషుడవైన నిన్ను విశదముగా తెలుసుకొనగోరుచున్నాను. ఎందుకంటే నీ ప్రవృత్తిని ఎరుంగలేకున్నాను, అంటే తెలుసుకొనలేకున్నాను. అర్జునుడు స్వామి ఉగ్రస్వరూపము లేదా కాలపురుషుడైన స్వామి కాలస్వరూపము చూసి గజగజ వణికిపోయి స్వామికి నమస్కారము చేసి స్వామికి శరణాగతి చేసి ప్రార్థిస్తున్నాడు. స్వామి, ఇలా ఉగ్ర తేజస్సుని ఉపసంహరించు, నేను చూడలేకున్నాను, భయకంపితుడవుతున్నాను, నిన్ను సరిగ్గా గ్రహించలేకున్నాను, నీవు నా యందు దయ ఉంచి ప్రసన్నుడవు కమ్ము. ఇంత ఉగ్రరూపంతో ఉన్న నీవు ఎవరవో దయచేసి నాకు తెలుపుము. ఆది పురుషుడవైన నిన్ను ఇంకాస్త విశదముగా విస్తారముగా తెలుసుకోవాలని కుతూహలపడుతున్నాను. నీ ప్రవృత్తిని, నీ లీలలను నేను ఎరుగలేకున్నాను. నాకు అర్థమవుతూనే ఉంది, మళ్ళీ అర్థం కానట్లు కూడా ఉంది. కాబట్టి దయచేసి నాకు తేలికగా అర్థమయ్యేలాగా నీవే వివరించి చెప్పవయ్యా స్వామి అని అర్జునుడు చేతులు జోడించి స్వామిని ప్రార్థిస్తున్నాడు ఈ శ్లోకంలో. ఏమంటే ఉగ్ర తేజస్సుతో ఉన్న అతను చెప్పలేడా అర్జునుడికి సమాధానం? మనము బాగా తెలుసుకోవాలి, భగవద్గీతను నేర్చుకోవాలి. ఏదైనా సరే ఒకటి తెలుసుకోవాలి, జ్ఞానం ఆర్జించాలి. ఒక విషయాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి దానిలో సారం గ్రహించాలి అనుకునే వాళ్ళకి ప్రశాంత వాతావరణం అవసరం, ప్రశాంతమైన చిత్తం అవసరం. ఆ నేర్పించే గురువు గారు ప్రశాంతమైన చిత్తలతో ఉండాలి. ఆ విధమైన ఎన్విరాన్మెంట్, ఆ విధమైన వాతావరణం, పరిస్థితులు లేకపోతే గజిబిజి గందరగోళంలో ఏమీ ఎక్కదండి. ఒక పుస్తకం చదువుకోవాలనుకోండి, మనము ఎక్కడ కూర్చొని చదువుకుంటాం చెప్పండి? ప్రశాంతంగా శబ్దాలు ఏమి లేని చోట కూర్చొని పేజీలు తిరిగేస్తూ చదువుతాం. చదివింది మెదడుకి ఎక్కుతుంది, అవునా కదా? గజిబిజి గందరగోళంలో, హడావిళ్ళు, అరుపుల్లో, శబ్దాల్లో మనం భయకంపితులం అయిపోతూ మనకి టెన్షన్గా ఉండి ఆ టైంకి పుస్తకం ఓపెన్ చేస్తే అన్న అర్థం అవుతుందా? పోనీ మనం అంత టెన్షన్లో భయంగా ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు అంతకంటే భయంకర ఆకారంలోనే మనకేదో చెప్పబోతారు, మనకు అర్థమవుతుందా? ఇక్కడ అర్జునుడు ప్రశాంతత కోరుకుంటున్నాడు. స్వామి, నీ ఉగ్ర తేజస్సు ఏదైతే ఉందని ఉపసంహరించు, ప్రసన్నుడు కమ్ము. ఎప్పుడు నాకు కనపడతావే ప్రసన్నంగా, ప్రేమతోటి, చిరునవ్వుతోటి, కాస్త అలా కనిపించబోయా, నేను తట్టుకోలేకపోతున్నాను. అలా ప్రసన్నుడు అయిన తర్వాత ఏమవుతుంది? అర్జునుడు కూడా కాస్త ప్రసన్నుడు అవుతాడు, కుదుట పడతాడు. ఉగ్ర తేజస్సు, భయంకరమైన కలస్వరూపుడి ఆకారాన్ని అవన్నీ కూడా చూసే పని లేకుండా ఉంటుంది. ఉపసంహరించి కాస్త ప్రసన్నంగా ఉన్నప్పుడు భగవంతుడు ప్రసన్నంగా ఉండి ఇతనికి ఉపదేశించాలి, ఇతనికి తెలిసేలా చెప్పాలి. అర్జునుడు ఆ భయంకరమైన దృశ్యాలు అవన్నీ కూడా ఇప్పుడు చూడటం లేదు కాబట్టి, ప్రసన్నంగా ఉన్న పరమాత్మ నగుమోము తిరుమోమును చూస్తున్నాడు కాబట్టి ఇతను కూడా కాస్త కుదుటపడి ప్రశాంతంగా తన డౌట్స్ అడుగుతాడు. పరమాత్మ ఏమి చెప్పాడో అది అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు, ధారణ చేయగలుగుతాడు. ఇంకా ఏమడుగుతున్నాడు అర్జునుడు, అసలు ఈ ఉగ్రరూపము ఎవరిది, ఎందుకు తీసుకున్నావు, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా, ఏమిటిది, ఇది నాకు చెప్పు. ఎప్పుడు చెప్తావు? ముందు నువ్వు ప్రసన్నుడు అయిన తర్వాత చెప్పవయ్యా. తెలుసుకోవాలి కుతూహలం ఉంది, కానీ ఈ యాంగిల్ ఈ డైరెక్షన్లో తెలుసుకునే సాహసం చేయలేకపోతున్నాను. కాస్త నువ్వు కూల్ అయిన తర్వాత అప్పుడు నాకు చెప్పు. ఆ ఉగ్ర తేజస్సు గురించి, ఆ కాలస్వరూపమైన భయంకరమైన స్వరూపం గురించి చెప్పు. ఆది పురుషుడు అయిన నిన్ను విశదముగా తెలుసుకోవాలనుకుంటున్నాను. అర్జునుడికి క్లారిటీ ఉంది, ఇతను పరమాత్మ ఆది పురుషుడు, మొదటి నుండి ఉన్నవాడు, ఆరంభానికి ముందు కూడా ఉన్నవాడు, అంతవరకు క్లారిటీ ఉంది. అతని గురించి ఇంకా వివరంగా కూలంకషంగా తేలిగ్గా అర్థమయ్యేలా తెలుసుకోవాలట అర్జునుడు. అది ఇక్కడ స్వామిని ప్రార్థిస్తూ అడుగుతున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. మనం నేర్చుకోవాల్సింది ఏమిటో తెలిసినా ముందు మనకి విశ్వాసం ఉండాలి. పరమాత్మ ఉన్నాడు, పరమాత్మ అన్నీ చెయ్యగలడు, సర్వసమర్థుడు, ఇది చేయగలడు అది చేయలేడు అనేది ఏమీ లేదు. ఇలా కూలంకషంగా ముందసలు మనకి క్లారిటీ, ఈ విధమైన విశ్వాసం ఉన్న తర్వాత అప్పుడు మనం సాధనలో జ్ఞానంలో ఇంకొక మెట్టు ఎక్కుతూ ఎక్కుతూ ఇంకాస్త దగ్గరగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తామండి. దానికి జ్ఞానం అని పేరు. అసలు విశ్వాసమే లేదు, ఇవాళ ఒక దేవుడు, రేపు ఒక దేవుడు, ఇవాళ ఒక పూజ, రేపు ఒకటి, ఎల్లుండి ఒక వ్రతము, ఇంకా కుదిరితే వీళ్ళందరూ బడికి దర్గాలకి పోవడము, చర్చిలకి పోవడము, బాబాలకు మొక్కడము, సమాధులకు మొక్కడము. మనకి క్లారిటీ లేదు, మనకి విశ్వాసం లేదు, పోనీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము అనే శ్రద్ధ లేదు. కంప్లైంట్లు మాత్రం బోరడన్ని, దేవుడు మాకు ఆ పూజ చేసినా కూడా ఫలితం ఇవ్వలేదంటే, ఈ స్తోత్రం పది రోజుల నుండి చదువుతున్నాను ఫలితం ఇవ్వలేదు, ఆ పుస్తకంలో ఫలానా ఘట్టము నాలుగు రోజులు పారాయణం చేస్తున్నాను, ఏం రిజల్ట్ ఏమి లేదు, ఇలా కొరతలు కొలుచుకుంటూ కూర్చుంటే ఇక మనకి ఎక్కడ మనం బాగుపడతాము, ఎక్కడ మనం ఉద్ధరణ కలుగుతుందో ఆలోచించండి. అర్జునుడు చెప్తున్నాడు, నీవు ఆది పురుషుడివి, స్పష్టంగా చెప్తున్నాడు, అక్కడ ఏ సందేహం లేదు అర్జునుడికి. నీ గురించి ఇంకాస్త స్పష్టంగా తెలుసుకోవాలనుకుంటున్నాను అంటే ఇప్పుడు అర్జునుడు జ్ఞాని అవ్వాలని ప్రయత్నం చేస్తున్నాడు, జ్ఞాన సముపార్జన చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ భగవంతుడి పైన అటు స్పష్టత ఉంది, ఇంకాస్త భగవంతుడి గురించి లోతుగా తెలుసుకోవాలి అనే ఆ జ్ఞానం ఏదైతే ఉందో దానికోసం ఇప్పుడు అర్జునుడికి ఆ జిజ్ఞాస, తృష్ణ అంతా కూడా అది ఉండాలండి. అది ఉంటే ఇప్పుడు ఏమవుతుంది, తర్వాత శ్లోకాల నుండి పరమాత్ముడే చెప్తాడు ఆయన గురించి అర్జునుడికి. మనకి పరమాత్ముడే వచ్చేసి పని చెయ్యాలి, పరమాత్ముడే మనల్ని దగ్గరకు తీసుకోవాలి అని నేర్పాలి అంటే ముందు అసలు ఆయన ఉన్నాడయ్యా, సర్వసమర్థుడయ్యా అని ఒక స్పృహ కలిగి ఉండాలి. ఏలననా నీ ప్రవృత్తి ఎరుగలేకున్నాను. భగవంతుడు అంటే ఇది చేస్తాడు, అది చెయ్యడు, ఏది చేస్తాడు ఏది చేయడు, ఏ పరిమితులు ఉన్నాయి, అసలు పరమాత్మ పరిమితులకు లోబడి ఉంటాడా? మనము ప్రేమగా కృష్ణుడు అనుకున్నాం, ఇదేమిటి భయంకరమైన ఉగ్ర తేజస్సుతోటి కాలపురుషుడు స్వరూపం ఎత్తాడు, ఆ కొరలు తెరిచిపెట్టాడు, పెద్ద నోరు, దాంట్లోకి అందరూ జీవరాశులన్నీ కూడా అందులోకి వెళ్ళిపోతుంటే నమిలి మింగేస్తున్నాడు. ఏమిటి అందమైన ప్రేమైన కృష్ణుడు ఈ యాంగిల్ ఉందా? నీ ప్రవృత్తి, నీ లక్షణాలు, నీవు ఎప్పుడు ఏం చేస్తావు, ఎందుకు చేస్తావో ఇవన్నీ నేను తెలుసుకోలేకపోతున్నాను, నాకు అంత నాలెడ్జ్ లేదు, దయచేసి చెప్పు స్వామి. అసలు ఉన్నాడు అని నమ్మి మన ధర్మం మనం చేసుకుంటూ పోయే వాళ్ళు పదిసార్లు ఈ పూజ చేశాను, పదిసార్లు ఆ స్తోత్రం చేశాను, ఏడు శనివారాలు వ్రతం చేశాను, ఎనిమిది శనివారాలు వ్రతం చేశాను, అయినా ఫలితం లేరు అనే మాటలు ఎవ్వరూ మాట్లాడరండి. ఈ మాటలు మాట్లాడుతున్నారు అంటే అర్థమేంటో తెలుసా? దైవం పట్ల పరిపూర్ణమైన విశ్వాసము లేదు అని అర్థం. విశ్వాసము లేదు అంటే పరమాత్ముడి సంపూర్ణ కృపాకటాక్షాలు మనకు కలవు. ఏదో అనుగ్రహం అయితే ఉంటుంది, చేసిన దానికి ఉండకపోదు. సంపూర్ణంగా పరమాత్మ అనుగ్రహం మన మీద ఉండాలంటే నీవు దైవాన్ని పరిపూర్ణంగా విశ్వసించాలి. అప్పుడు దైవమే మనకి అర్థమవుతాడు. ఆయన దిగొస్తాడండి మన కోసం, మనకు నేర్పడానికి. ఇది గుర్తుపెట్టుకోవాలి. పూజలు చేసినా పారాయణాలు చేసినా ఫలితాలు లేవు. ఇలాంటి మాటలు దయచేసి కామెంట్సే మాట్లాడకూడదు. ఫలితం ఎంత కొంత ఉండొచ్చు, పూర్తి ఫలితం కలగదు. ఎప్పటి వరకు కలగదు? నీవు పరమాత్మ పట్ల పరిపూర్ణమైన విశ్వాసము చూపించకపోతే పరిపూర్ణమైన పరమాత్మ అనుగ్రహం కూడా కలగదు. అది విషయం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.